Praise Lord. మరొకసారి మిమ్మల్ని కలవటానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ సమయమును బట్టి ఆయనకే మహిమ. ఈరోజు మన వాక్యము మొదటి దినవృత్తాంతములు 17వ అధ్యాయము 27వ వచనము. అందులో దావీదు ఇలా ప్రార్థన చేస్తున్నాడు: యెహోవా నా దేవా, నీవు ఆశీర్వదించిన ఎడల అదెన్నటికిని ఆశీర్వదింపబడి ఉండును. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఈ లోకములో ఎవరైతే ప్రభువుని తమ సొంత రక్షకుడిగా, తమ ప్రభువుగా విశ్వాసాన్ని ప్రాక్టీస్ చేస్తూ పరలోకంలో ఉన్నటువంటి దేవుని వనరులు భూలోకాన ప్రార్థన ద్వారా, విశ్వాసము ద్వారా పొందుకోవాలని ఎవరైతే ఆశతో, నిరీక్షణతో, విశ్వాసంతో ఉంటారో ప్రభు అంటున్నారు, వారిని తప్పక నేను దీవిస్తాను. నా వైపు తిరిగితే నేను వారి వైపు తిరుగుతానని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుంది. My friends, ఇక్కడ ఈ వచనము ద్వారా, ఈ వాక్యం ద్వారా ఒక శ్రేష్టమైనటువంటి దేవుని మర్మాన్ని మనం కనుగొందాం దావీదు ద్వారా. దావీదు అంటున్నాడు, దేవుడు దీవిస్తే, దేవుడు ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదము ఎన్నటికీ కూడా కదలక నిత్యము సీయోను కొండవలె స్థిరముగా ఉంటుందట. అంటే దాని అర్థము, బైబిల్లో ఒక ప్రభువారు ఒక ఉపమానం చెప్పారు. పరలోకములో ధనము సమకూర్చుకుంటే అక్కడ చిమ్మట అయినను అలాగే దొంగలైనను వాటిని పాడు చేయరట. అంటే దాని అర్థము, పరలోకం నుంచి దేవుడు మన ఎప్పుడైతే దేవుడి ఆశీర్వాదం మనకు దొరుకుతుందో, దేవుడి దీవెన మనకు దొరుకుతుందో, ఆయన వాగ్దానం ద్వారా అబ్రహాం, ఇస్సాక్, యాకోబులకి చేయబడినటువంటి ఆ వాగ్దానము ఎప్పుడైతే మనము ఈ భూలోకాన్ని విశ్వాసము ద్వారా ఆయన కృప ద్వారా పొందుకుంటామో, దైవ దీవెన పొందుకుంటామో, ఆ ఆశీర్వాదము ఎవరు పాడు చేయలేరు, నష్టపరచలేరని దేవుని వాక్యం చెప్తుంది. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఎందుకనంటే దేవుడు దీవిస్తే ఆ దీవెన ఎవ్వరూ దాన్ని పాడు చేయలేరు. హల్లెలూయా. దావీదు ఇలాంటి గొప్ప బహుమానం దేవుడి దగ్గర నుంచి పొందుకున్నాడు. ఎందుకనంటే గొర్రెల దొడ్డిలో ఒక సామాన్యుడు, అతి సామాన్యమైనటువంటి వ్యక్తి, అతని కంటే గొప్పవారు తన అన్నదమ్ములు 7 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు బాగా చదువుకున్నారు. అయినా సరే దేవుడు వారి చదువును కానీ, వారి అందాన్ని కానీ, వారి శరీర దారుఢ్యాన్ని కానీ ఇవేమీ చూడలేదు. ఆయన మాటకు ఎవరు లోబడతారో, ఆయన వాక్యానికి ఎవరు విధేయత చూపిస్తారో, ఆయన వాక్యాన్ని నమ్ముతారో, పరలోకమున్నటువంటి దీవెన ఈ భూలోకాన్న విశ్వాసము ద్వారా, కృప ద్వారా పొందుకునే అర్హత ఎవరికైతే ఉందో, అలాంటి మనస్తత్వం ఎవరికైతే ఉందో దేవుడు వారిని దీవించాలని దేవుడు మరి ఎన్నికలైనటువంటి వ్యక్తి దావీదుని దేవుడు పెంట కుప్పల మీద ఉన్నటువంటి వ్యక్తి మరి గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు ఎన్నుకుని గొప్ప మహారాజుగా చేశాడు. మహారాజుగా చేయటమే కాకుండా అతన్ని ఒక అధిపతిగా ఇజ్రాయేలు పైన పరిపాలన చేసే గొప్ప రాజుగా చేశాడు. అంతేకాదు, అతని దీవెన, అతని ఆశీర్వాదము అంతటితోనే ఆగిపోనికుండా తన తరతరాలు, తన బిడ్డలు బిడ్డలు, అలాగే అదే వంశంలోంచి యేసు ప్రభు వారు కూడా ఈ భూలోకాన జన్మించడం జరిగింది. మనల్ని ఈరోజు మనల్ని ఆయన ఆత్మ ద్వారా, ఆయన రాజ్యము ద్వారా, ఆయన వాక్యము ద్వారా, ఆయన పరిశుద్ధాత్మ ద్వారా, యుగ యుగాలు పరిశుద్ధాత్మని దేవుని ద్వారా యేసు ప్రభు దావీదు సింహాసనం మీద కూర్చుని పరిపాలన చేస్తున్నారు. మన కోసము విజ్ఞాపన చేస్తున్నారు, మనల్ని దీవిస్తున్నారు, మనల్ని ఆశీర్వదిస్తున్నారు. హల్లెలూయా. ఎందుకనంటే దేవుడు ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ ఆశీర్వాదముగా ఉండును. ఒకవేళ దేవుని ద్వారా నువ్వు ఒక ఉద్యోగాన్ని పొందుకున్నావు, దేవుని ద్వారా ఒక మంచి వ్యాపారాన్ని, దేవుని ద్వారా ఒక మంచి వివాహం నీ జీవితంలో జరిగింది, అలాగే దేవుని ద్వారా ఒక మంచి గృహాన్ని నువ్వు కట్టుకున్నావు, దేవుని ద్వారా నీ బిడ్డలు ఉన్నతమైనటువంటి కృపను పొందుకున్నారు. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటి అని అంటే, అపవాది మనకి డౌట్ కలగజేస్తూ, అలాగే మనల్ని నిరుత్సాహపరుస్తూ, మనలో ఉన్నటువంటి బలహీనతలను బట్టి మనల్ని పాడు చేస్తూ, మనల్ని పాడు చేయాలని, నష్టపరచాలని అవిశ్వాసాన్ని, అపనమ్మకాన్ని, లోక సంబంధమైనటువంటి భయాన్ని మనకు కలగజేస్తూ ఉంటాడు. అయితే నువ్వు దాన్ని ఏమాత్రము కూడా దాన్ని నీ హృదయంలోనికి, నీ ఆలోచనలోనికి రానివ్వక ప్రభు వాక్యం ద్వారా, విశ్వాసం ద్వారా నువ్వు వాటిని బంధించి, వాటిని దుష్టుణ్ణి గద్దించి, నన్ను దీవించింది దేవుడు, నన్ను ఆశీర్వదించిన దేవుడు కాబట్టి ఈ ఆశీర్వాదం ఎన్నటికీ కూడా స్థిరముగా ఉంటుంది, బలముగా ఉంటుంది. నా తర్వాత నా బిడ్డలు బిడ్డలు తదనంతరం అందరూ కూడా ఈ ఆశీర్వాదాన్ని పొందుకోవడమే కాకుండా ఇంకా వాళ్ళు అభివృద్ధి చెంది నెక్స్ట్ లెవెల్ వెళ్ళటానికి దేవుడు సహాయం చేస్తాడని ప్రభు చెప్తున్నారు. ఇక్కడ దావీదు మహారాజుగా ఉన్నాడు. ఆ తర్వాత సొలొమోను రాజు అయ్యాడు. దావీదు కంటే కూడా ఎక్కువ సమాధానమును, ఎక్కువ ప్రొటెక్షన్, ఎక్కువ జ్ఞానమును, ఎక్కువ సంపదను దావీదు కుమారుడైన సొలొమోను పొందుకున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అంతేకాకుండా ఆ ఆశీర్వాదము ఎన్నటెన్నటికీ మరి దీవెనగా ఉంటుందని ప్రభు వాక్యం సెలవిస్తుంది. My friends, ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనిద్దాం. ఒకవేళ నువ్వు నిజంగా ప్రభు నమ్మినట్లయితే, ప్రభువుని విశ్వసించినట్లయితే, ఈ లోకంలో నీ విశ్వాసాన్ని కాపాడుకునే వ్యక్తిగా ఉన్నట్లయితే, నీకు కావాల్సినటువంటి ప్రతి ఈవి, అది ఎలాంటిదైనా కావచ్చు, మంచి లైఫ్ పార్ట్నర్, అలాగే మంచి ఉద్యోగం, మంచి వ్యాపారము, లేదా మంచి ఆశీర్వాదం, మంచి గుడ్ హెల్త్, ఏం కావాలనుకుంటున్నావు నువ్వు ప్రభు సన్నిధిలో మొరపెట్టినట్లయితే, ప్రభువుని అడిగినట్లయితే ఆయన ఎంతో మంచి ఆశీర్వాదాన్ని ఎన్నటికీ కూడా అది స్థిరముగా, అది పాడైపోయినటువంటి ఒక ఆశీర్వాదముగా దేవుడు నీ జీవితంలో చేస్తారని ప్రభు సెలవిస్తున్నారు. మరి దావీదు పొందుకున్నటువంటి ఇలాంటి స్థిరమైనటువంటి, బలమైనటువంటి, నిశ్చయమైనటువంటి, సదాకాలము ఉన్నటువంటి ఈ ఆశీర్వాదాన్ని మనం కూడా పొందుకోవాలంటే ప్రభువుని మనం మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా నమ్మాలి. నెంబర్ 1. ఇంకొక విషయం ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అని అంటే, నేను దీవించేది దేవుడు కాబట్టి నువ్వు పొందుకున్న దీవెన బట్టి నువ్వు కృతజ్ఞత కలిగి ప్రభు కోసం నువ్వు జీవించినట్లయితే, నీ కృతజ్ఞత అర్పణను ఏ మందిరానికి వెళ్ళినా, ఎక్కడ నువ్వు రక్షణ పొందిన నీ మందిరంలో నువ్వు విశ్వాసంతో మంచి కానుక ప్రభువుకి ఇచ్చినట్లయితే, నీ కృతజ్ఞత దేవుడు నీ పట్ల చేసిన కార్యాన్ని బట్టి నువ్వు కృతజ్ఞత కలిగి జీవించినట్లయితే దేవుడు నిన్ను ఇంకా దీవిస్తాడు. ఎందుకని అంటే వాక్యం చెప్తుంది, కలిగిన వానికి ఇంకా ఇస్తానని. కాబట్టి ఈ విషయాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. కృతజ్ఞత కలిగి జీవిద్దాం, ఆశీర్వదించబడదాం. మనం దీవించినటువంటి, మనం పొందుకున్నటువంటి ఆశీర్వాదము ఎన్నటికీ ఎప్పటికీ స్థిరముగా దేవుడు చేయాలని ప్రభు కోరుకుంటున్నారు. నీ జీవితంలోనికి ప్రభు రావాలనుకుంటున్నారు. నీతో కలిసి మరి ఆయన అంతం వరకు నీతో ఉండాలని ఆశిస్తున్నారు. కాబట్టి ఇలాంటి గొప్ప దీవెన ఆశీర్వాదం నువ్వు పొందుకోవాలని, అంతేకాక ఈ భూలోకంలో ప్రభు కృపను అనుభవిస్తూ దేవుడు రాకడికి సిద్ధపడుతూ నీ హృదయాన్ని ప్రభుకి అప్పగించి రూపాంతరము చెంది మారు మనసులోనికి రావాలని ప్రభు కోరుకుంటున్నారు. అలా చేయటం వల్ల ప్రభుకు సంతోషము, పరలోకములో ఆనందము, ఇలాంటి గొప్ప దీవెన నువ్వు పొందుకోవాలని, నీ ఆశీర్వాదం ఎన్నటికీ స్థిరముగా ఉండాలని, అది భూలోక సంబంధమైనా సరే పరలోక సంబంధమైనా సరే నీ రక్షణ విషయంలో అది ఎన్నటికీ స్థిరముగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నారు. ఈ వాక్యం ద్వారా దేవుడు మనందరినీ దీవించును గాక. చిన్న ప్రార్థన. తండ్రి, ఈ వాక్యాన్ని విన్న మా ప్రియులందరినీ మమ్మల్ని దీవించి ఆశీర్వదించి, నువ్వు ఆశీర్వదించిన యెడల అది ఎన్నటికీ ఆశీర్వాదంగా ఉండునన్న ప్రభువా. మా రక్షణ ఎన్నటికీ ఆశీర్వాదంగా ఉండాలి. మా విశ్వాసం ఎన్నటికీ ఆశీర్వాదంగా ఉండాలి. మీరు మమ్మల్ని దీవించిన దీవెన ఎన్నటికీ ఆశీర్వాదంగా ఉండాలి. ఏ దుష్టుడు మమ్మల్ని అపహరించక, మాలో మీరు దీవించిన దీవెన అపహరించక, మా సమాధానము కూడా ఎన్నటికీ ఆశీర్వాదముగా ఉండాలి. దాన్ని అపహరించక నీ కృపగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరచమని, నీ పరిశుద్ధాత్మని సహాయం మాకు అందించమని, నీ రాజ్యంలోకి మమ్మల్ని సిద్ధపరిచి బలపరిచి దావీదును దీవించిన శాశ్వత కృప మాకు కూడా అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం ద్వారా మీరు బలపడ్డారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రభు మిమ్మల్ని దీవించి భద్రపరిచి ఎన్నటికీ మీ ఆశీర్వాదము దేవుడు స్థిరపరచునుగాక. హల్లెలూయా.